ఇది గొప్ప విజయం సాధించిన చిత్రం. ఇక్కడ కూడా మార్చి 21 ఇంకో సంచలనాన్ని సృష్టిస్తుందని మా యూనిట్ మొత్తం ఆశిస్తున్నాం. అట్లా thank you.
It feels great to be here. Thegidi is getting good reviews and doing well commercially in Tamil Nadu. So I'm sure and I hope Telugu audience will like it as well. And I feel lucky to be associated with such great people again. So please go to theaters and watch Thegidi. You'll definitely like it. Thank you.
చాలా తక్కువ కాలంలో చాలా ఎక్కువ పేరు సంపాదించినటువంటి సంస్థ అండి. అంటే ఎక్కువ ఎందుకు అంటున్నానంటే వాళ్ళు చేసే హార్డ్ వర్క్, వాళ్ళు చేసే కమిట్మెంటు, వృత్తి పట్ల వాళ్ళకు ఉన్నటువంటి అంకిత భావంతోనే వాళ్ళు ఈరోజు ఈ స్థాయికి వచ్చారు.
చాలా గొప్ప అభివృద్ధి, సినీ చిత్ర పరిశ్రమ అభివృద్ధి చెందుతున్నారు. ఈ సినిమా తెగిడిని తమిళంలో వచ్చిన సినిమా చాలా విజయవంతం అయింది. అలాగే తెలుగులో కూడా విజయవంతం కావాలని కోరుకుంటున్నాను, అవుతుందని ఆశిస్తున్నాను.
తమిళ్లో చూడటం జరిగింది. అక్కడ ఒక అద్భుతమైన సినిమా అది. అది ఏ క్లాస్లో మల్టీప్లెక్స్లో చాలా సెన్సేషన్గా రన్ అవుతున్న సినిమా అది. ఆ సినిమాలో సస్పెన్స్, క్రైమ్, థ్రిల్లరు అన్నీ కూడా సంపాదనలో ఉన్నాయి. ఈ హీరో హీరోయిన్స్ పెర్ఫార్మెన్స్ అయితే చాలా అద్భుతంగా ఉంది. ఆ హీరోయిన్ స్టేజ్ మీద అలాగా చిన్న అమ్మాయిలో ఉంది, కానీ సినిమాలో మాత్రం చాలా అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసిన అమ్మాయి. మన తెలుగులో కూడా మంచి మంచి ఆఫర్లు వచ్చి ఈ అమ్మాయికి పెద్ద ఆర్టిస్ట్ తెలుగులో కూడా వస్తుందని చెప్పేసి కోరుకుంటున్నాను. అలాగే శ్రేయస్ మీడియా అంటే అందరి శ్రేయస్సు కోరుకునే మీడియా కాబట్టి అతను చిన్న సినిమా అయినా పెద్ద సినిమాగా ప్రమోట్ చేయగల సత్తా ఉన్నటువంటి మంచి.
21st release అవుతుంది. హోలీ పండుగ ఎంత కలర్ఫుల్గా ఉంటుందో ఈ శ్రేయస్ మీడియా భద్రం మూవీ కూడా అంతే కలర్ఫుల్గా సక్సెస్ఫుల్ అవ్వాలని చెప్పేసి, ఎస్పెషల్లీ హీరో హీరోయిన్ కూడా చాలా ఫ్యూచర్ కలర్ఫుల్గా ఉండాలని కోరుకుంటూ wish you all the best. Thank you.
ఎంత విజయం సాధించినా అందరికీ తెలుసు. అలాగే తమిళనాడులో సివి కుమార్ గారి బ్యానర్ నుండి సూదుకవం, పిజ్జా, విల్లా, ఇప్పుడు ఈ తెగిడి చిత్రం అన్నీ సూపర్ హిట్లు అయినాయి. సో ఈ చిత్రం హక్కులు మాకు ఇచ్చి ప్రోత్సహించిన సివి కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ సినిమా గురించి చెప్పుకోవాలంటే ఇది ఒక కొత్త జోనర్లో రూపొందిన చిత్రం.
Bhadram is the Telugu version of Thegidi, as you all know. Like, I think they've spoken enough, but I'd request all of you to please watch the film in the theaters, and I hope you all really like it. And thanks for taking your time and coming here to support us.